ఈరోజు మహాభారతంలోని ధృతరాష్ట్రుడి యొక్క కన్నీరు, పాండవులపై ఆశయ శక్తి అనే స్టోరీని తెలుసుకుందాము. dhrutharaastrudu ఒకరోజు తన మరణం అలాగే కురు రాజ్యం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అది కూడా తన కళ్ళల్లో నుంచి కన్నీరు నీరు ప్రవాహంలాగా కారుతూ ఉంటుంది. అంతటి బాధను అనుభవిస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటాడు dhrutharaastrudu. అలాగే ఆకాశం వైపు చూస్తూ, నా సంతానంలో నిజాయితీ గల కుమారులు ఎందుకు లేరు అని అడుగుతూ ఏడుస్తూ ఉంటాడు dhrutharaastrudu. అదే సమయంలో పాండవులు అడవిలో శిక్షణ మరియు యుద్ధ వ్యూహాల ధ్యాసలో అయితే పాండవులందరూ ఉంటారు. వారి యొక్క ముఖాల్లో ధైర్యం, నిర్ణయాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే యథార్థ ధర్మం, ధైర్యం, సత్యం ఇవి మూడు కూడా ప్రతి పాండవుడి యొక్క కళ్ళల్లో స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. dhrutharaastrudu పాండవుల యొక్క శక్తిని కళ్ళతో చూసి ఎంతో ఆశ్చర్యపోతాడు. అతని గుండె నెమ్మదిగా కదులుతుంది. ఇవాళ పాండవులలో ధర్మం, ధైర్యం, నీతి ఎంతగానో ఉంది అని అనుకుంటాడు. అలాగే నా కన్నీరు కూడా వీరి ధైర్యానికి ఒక సాక్షిగా మారుతుంది అని అంటాడు అని తనలో తనే భావిస్తూ ఉంటాడు. అప్పుడే ధృతరాష్ట్రుడి యొక్క కళ్ళ ముందు ఒక కల అయితే రావడం మొదలవుతుంది. అది ఏంటంటే, ఎలా ఉంటుందంటే, కురుక్షేత్రంలో పాండవులందరూ సత్యంతో యుద్ధం చేస్తూ ఉంటారు. అయితే వారిలో ఒక వెలుగైతే కనిపిస్తూ ఉంటుంది ధృతరాష్ట్రుడికి. అది ఏమిటంటే, భవిష్యత్తులో సత్యం అలాగే ధర్మం ఎప్పటికీ నిలిచిపోతుంది అని ధృతరాష్ట్రుడి యొక్క కలలో చూపిస్తుంది. ఆ రోజు రాత్రి ముగుస్తుంది.
dhrutharaastrudu తన కన్నీరు, అలాగే బాధ, అలాగే పుణ్యం, అలాగే ఆశయ శక్తిని తన గుండెల్లోనే నిలుపుకుంటాడు dhrutharaastrudu. అలాగే వీర పాండవుల వలన నా హృదయం ఎంతగానో మారింది. నా రాజ్యం కళ్ళ వెంటనే కురుక్షేత్ర యుద్ధం ద్వారా సత్యాన్ని పొందుతుంది అని dhrutharaastrudu నిర్ణయిస్తాడు. ఈ కథలో ప్రత్యేకత ఏంటంటే ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పనటువంటి ధృతరాష్ట్రుడి యొక్క మనోభావాలు, అలాగే పాండవుల యొక్క ధైర్యం, ధర్మం మరియు స్థితి ప్రతిబింబము, మరియు యుద్ధానికి ముందే వచ్చే మానసిక కలల యొక్క భావోద్వేగం, అత్యంత ఎమోషనల్ అరుదైనటువంటి దృశ్యాలైతే ఇందులో ఉంటాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియో ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you.